నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. శ్రావణ మాసం చివరి శుక్రవారాన్ని పురస్కరించుకుని ఖమ్మం ఎన్ఎస్పీ క్యాంప్లోని సువర్ణ సహిత శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో వేడుకలు నిర్వహించారు. అర్చక బృందం వేద మంత్రాల నడుమ మహిళా భక్తులతో సామూహిక కుంకుమ పూజను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా 54వ డివిజన్ కార్పొరేటర్ మిక్కిలినేని మంజుల, దేవస్థానం అర్చకులు, కార్యవర్గ ప్రతినిధులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. కుంకుమ పూజ విశిష్టతను వివరించారు. ఎంతో మహిమాన్వితమైన దేవాలయాలు అభివృద్ధికి దాతలు, భక్తులు సహాయ సహకారాలు అందించాలి అని వారు కోరారు. కార్యక్రమాన్ని శ్రీ పార్వతీ రామలింగేశ్వర దేవస్థానం సొసైటీ అధ్యక్షులు భీమవరపు పుల్లారావు, ప్రధాన కార్యదర్శి కాట్రగడ్డ నాగజ్యోతి, కోశాధికారి కర్రి సత్యనారాయణ రెడ్డి, ఉపాధ్యక్షులు పెడవల్లి కిరణ్ కుమార్, సహాయ కార్యదర్శి సుంకిరెడ్డి శేఖర్ రెడ్డి, కార్యవర్గ సభ్యులు దంతల మురళీకృష్ణ, దిరిసాల చంద్రమోహన్, వదినేని రాకేష్, గుడిపాటి సురేష్, ఎలినేని వెంకటరమణ, గోకర్ల నరసింహారావు, తుడుపునూరి రవీందర్, నువ్వుల వెంకట కృష్ణారావు, దండా జానకి రామారావు, బిక్కసాని మురళీకృష్ణ, నల్లమల్ల రంజిత్ చౌదరి, ధనియాకుల వెంకట నారాయణ, సన్నిధానం జగన్నాథ్, బోలే ముత్తయ్య, వనం జయదుర్గా ప్రసాద్, తాటికొండ రామారావు, కొప్ప కళ్యాణి, సంపెట ధనలక్ష్మి, గునుగుంట్ల పుష్ప, కర్రి హేమ, వెంకట మహాలక్ష్మి, మట్టపర్తి పద్మావతి, బిక్కసాని అనురాధ, సేవకురాలు వాణి తదితరులు పర్యవేక్షించారు.
సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్య పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. వేదాహమేతం పురుషం మహాంతమాదిత్యవర్ణం తమతస్య సర్వాణి రూపాన్ని విచిత్య ధీరనామాని కృత్వా విధన్నదాస్తే శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి శ్రీ మహాలక్ష్మీ లలితా త్రిపురేశ్వరి పరాభట్టారికా పరదేవతాభ్యో నమో. ఉత్తర నీరాజ మంగళ నీరాందర్శయామి. నీరాజానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జై బలో మహాలక్ష్మి అమ్మవారికి, లలితా అమ్మవారికి జై బలో శ్రీ మహాకాళీ అమ్మవారికి, మహాసరస్వతికి. ఓం శ్రీ మహాకాళీ
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, నందనందన గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద.
ఉత్తరాం సమర్పయామి, ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి, తాంబూల సర్వోపచార పూజార్థం అక్షతాం సమర్పయామి, రాజనం దర్శయామి. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమతస్సు పార సర్వాణి రూపాన్ని విస్తుధీరనామాని కృత్వా విధన్యతాస్తే.
యద్భవాత్ మాంగళ్యబాజి మధుమదాలి మన్మదేన మాయాపదే త్వమివ మందర మిక్షితార్థ మందారలసం చ మకరాలయ కన్యకాయ దద్యాదయానుభవనోద విక్రమముదార మస్మిన్న కించన విహంగ శిశౌ షణ్ణే దుష్కర్మ శర్మ పపనీయ శిరాయ దూరం నారాయణ ప్రణయి నయనాముభావ ఇష్ట విశిష్ట మతయోపి మయా దయాత దృష్టా సవిష్టపదం సులభం భజంతే దృష్టి ప్రవృష్ట కమలోదర దీప్తిరిషాం పుష్టిం కపిష్ట మమ పుష్పవిష్టరాయ గీదేవదేతి గరుడ నాళీగ నివాసనాయే నమోసు దుర్గోందదేశ కాంతే కమలేక్షణాయే నమోసు భూత్యే భువన ప్రసూతే నమోసు దేవాదిరక్షితాయే నమోసు కాలమౌగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
12 మహాశక్తులు మణిద్వీపానికి
సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు ముని ప్రవరాచితలింగం కామదహన కరుణాకరలింగం రావణ దర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం, తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధ సులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసుర వందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం, తత్ప్రణమామి సదా శివలింగం. కనక మహామణిభూషితలింగం ఫణిపతి వేషిత శోభితలింగం దక్ష సుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
ఫోటో కూడా కావాలి, ఫోటో కమ్ వీడియో. ఆయన చూస్తాడు పక్కన.